దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ నెల అనగా జనవరి 20, 21 అనగా సోమ మంగళవారము రోజులలో ఖమ్మం మహాపట్టణమునందు సెయింట్ మేరీస్ స్కూల్ గ్రౌండ్స్లో యేసయ్య ఆశీర్వాద పండుగలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ఈ సభలలో దైవ వర్తమానికులుగా ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ హైదరాబాద్ నుండి పాస్టర్ బి జెర్మియా గారు వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఇంకా ఎవరికైనా ఈ సభల గురించి వివరాలు తెలియకపోతే మీరు తెలియపరచండి. ఈ సభలలో చక్కని సంగీతము, పాటలు, దైవ వర్తమానము మీకు వినిపించబడుతూ ఉంటుంది. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఈ సభలకు ఆహ్వానిస్తూ ఉన్నాం. కుల మత భేదము ఏమీ లేదు, అందరూ కూడా ఆహ్వానితులే. ఈ సదవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా మిస్ చేసుకోకుండా తప్పనిసరిగా మీ కుటుంబాలతో కలిసి రావాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఈ సభలలో మీ కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడతాయి. స్థలం Saint Mary's school grounds, Bonakal road, Khammam. ప్రార్థించండి, పాల్గొనండి, దైవాశీర్వాదాలు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.